MTV Telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చాలా ప్రశాంతంగా, చిన్న చిన్న స్వల్ప ఘటనల మినహా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. అన్ని పోలింగ్ కేంద్రాల్లో ప్రజలందరూ బారులు తీరున్నారు. కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు అక్కడక్కడ మొరాయించడం వల్ల ఓటర్లకు కొంత ఇబ్బంది ఏర్పడింది. కొన్ని చోట్ల పోలింగ్ కేంద్రాల వద్ద జనం బారులు తీరి ఓటర్లు ఓటేయడానికి వచ్చినప్పుడు కూడా మరి సౌకర్యాలు లేవు అనేది, మరి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, మరి కనీసం టెంట్ సౌకర్యం కూడా కల్పించలేదు, నీడ కూడా లేదని చెప్పి మరి కొన్ని గ్రామాల్లో ప్రజలు కొద్ది ఇబ్బంది పడుతున్నారు. మరి చాటపర్రు, దెందులూరు నియోజకవర్గ పరిధిలోని చాటపర్రు పోలింగ్ కేంద్రాల వద్ద జనం బారులు తీరు ఉన్నప్పటికీ కూడా అక్కడ ప్రజలు రోడ్ల వైపు రోడ్డు మీద వరకు క్యూ కట్టున్నారు. కానీ అక్కడ ఎండలో నిలబడున్నారు. మినిమం సౌకర్యాలు టెంట్ కానీ కనీసం మంచినీటి సౌకర్యం కూడా లేదని చెప్పి అక్కడ ప్రాంత ప్రజలు ఓటర్లు వాపోతున్నారు. మరి జిల్లా యంత్రాంగం కూడా వెంటనే స్పందించి టెంట్ సౌకర్యం కల్పించాలనేది, అదేవిధంగా మంచినీటి సౌకర్యం కల్పిస్తే ఓటర్లకి ఇబ్బంది ఉండదనేది ఆ ప్రాంత ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇప్పటివరకు ఉన్న పర్సంటేజీ ఏ విధంగా జరుగుతుంది, ఏ ఏ పోలింగ్ స్టేషన్లో ఎంత పర్సంటేజ్ అయింది, ఏ ఏ జిల్లాలో ఎలాగుంది, ఏ ఏ నియోజకవర్గంలో ఎలా ఉందో MTV మీకు ఎప్పటికప్పుడే అప్డేటెడ్గా ప్రతి క్షణం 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 ఇన్ఫర్మేషన్ మీకు MTV Telugu డిజిటల్ మీడియా యో ఇస్తూ ఉన్నది, ఉదయం నుంచి ఇస్తూ ఉంది. ఎప్పటికప్పుడు మీకు కొత్త సమాచారాన్ని అందించే ప్రయత్నం MTV Telugu డిజిటల్ మీడియా చేస్తుంది. ప్రస్తుతం విశాఖపట్నం దగ్గరలోని పార్వతీపురం జిల్లాలో పర్సంటేజ్ వారీగా చూస్తే, డిస్ట్రిక్ట్ యావరేజ్ పరంగా చూస్తే పార్వతీపురం జిల్లా ఇప్పటి వరకు అంటే పదకొండు గంటల వరకు డిస్ట్రిక్ట్ యావరేజ్ పదిహేను పాయింట్ యాభై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది పార్వతీపురం జిల్లాలో. అదేవిధంగా పార్వతీపురం అసెంబ్లీ వర్గంలో పద్దెనిమిది పాయింట్ యాభై రెండు శాతం, అదేవిధంగా పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గంలో పదిహేను పాయింట్ ఇరవై ఆరు, కురుపాం నియోజకవర్గంలో పదహారు పర్సెంటు, అదేవిధంగా సాలూరు నియోజకవర్గంలో పన్నెండు పర్సెంటు ఇప్పటి వరకు పదకొండు గంటల వరకు పోలింగ్ నమోదై ఉంది.
తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు పదకొండు గంటల వరకు ఇరవై ఒకటి శాతం ఇరవై ఒకటి పాయింట్ డెబ్ ముప్పై ఐదు శాతం పోలింగ్ జరిగింది. అదేవిధంగా మంగళగిరిలో పదకొండు గంటల వరకు పోలింగ్ చూస్తే మంగళగిరిలో పద్దెనిమిది పాయింట్ ఎనభై రెండు, అంటే కొంచెం మందకొడిగానే పోలింగ్ శాతం కొనసాగుతుంది అనుకోవాలా. పదకొండు గంటల వరకు అంటే ఈ పాటికి చాలా నియోజకవర్గాల్లో పదిహేను ఇరవై శాతం ఇరవై నాలుగు శాతం ఉంది. ఒక మంగళగిరిలోనే పద్దెనిమిది పాయింట్ ఎనభై రెండు శాతం పోలింగ్ నమోదైంది ఈరోజు ఉదయం పదకొండు గంటల వరకు. అదేవిధంగా పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం, ఉమ్మడి గుంటూరు జిల్లా పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై రెండు పాయింట్ సున్నా ఏడు శాతం పోలింగ్ నమోదైంది. అదేవిధంగా తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు అంటే పద్దెనిమిది పాయింట్ యాభై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గంలో ఇరవై రెండు పాయింట్ అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. అదేవిధంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈ పదకొండు గంటల వరకు నమోదైన పర్సంటేజ్ చూద్దాం మనం. పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం పోలింగ్ నమోదైంది. అదేవిధంగా గుంటూరు ఈస్ట్ ఈరోజు ఉదయం పన్నెండు గంటల వరకు చూస్తే ఇరవై నాలుగు పాయింట్ ఒక శాతం పోలింగు శాతం నమోదైంది. మరి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కడ చిన్న ఘటనలు కూడా లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతానికి పదకొండు గంటల వరకు ఉన్న పర్సంటేజ్ని మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా పెదకూరపాడు అంటే ఉమ్మడి ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఉన్న పర్సంటేజ్ చూస్తే ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఏడు శాతం పోలింగ్ నమోదైంది. అదేవిధంగా చిలకలూరుపేట ఓకే. అదేవిధంగా కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో పదకొండు గంటల వరకు ఉన్న పర్సంటేజ్ని మీకు నియోజకవర్గాల వారికి అందించబోయే ప్రయత్నం చేస్తున్నాం. ఆళ్లగడ్డ ప్రస్తుతానికి టోటల్ ఓటర్లు రెండు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. ఇరవై మూడు పాయింట్ నలభై ఏడు శాతం పోలింగ్ నమోదైంది ఆళ్లగడ్డ కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గంలో. అదేవిధంగా బనగానపల్లి కర్నూలు జిల్లా బనగానపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్లు రెండు లక్షల నలభై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారు. మరి అక్కడ ఇప్పటివరకు ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం పోలింగ్ శాతం నమోదైంది. అదేవిధంగా డోన్ కర్నూలు జిల్లా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్లు రెండు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క మంది ఓటర్లు ఉండగా ఇప్పటివరకు అయిన పర్సంటేజ్ ఇరవై మూడు పాయింట్ ముప్పై శాతం పర్సంటేజీ నమోదైంది. అదేవిధంగా నందికొట్కూరు కర్నూలు జిల్లా ఓటర్లు రెండు లక్షల పద్దెనిమిది వేల నలభై ఏడు మంది ఓటర్లు ఉండగా ఇప్పటి వరకు పర్సంటేజీ ఇరవై పాయింట్ ముప్పై ఆరు శాతం మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా నంద్యాల నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్లు రెండు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా ఇప్పటికీ డెబ్బై నాలుగు వేల నూట అరవై ఏడు మంది ఓటు హక్కు వినియోగించుకుంటే ఇరవై ఐదు పాయింట్ ఎనభై ఐదు శాతం మంది ఎనభై ఐదు శాతం పోలింగ్ నమోదైంది కర్నూలు జిల్లాలో. అదేవిధంగా శ్రీకాళహస్తిలో ఒక లక్ష తొంభై ఆరు వేల నూట పదహారు మంది ఓటర్లు ఉండగా ఇప్పటి వరకు యాభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోగా ఇరవై రెండు పాయింట్ ఎనభై శాతం మంది పోలింగు ఎనభై శాతం చొప్పున పోలింగ్ నమోదైంది కర్నూలు జిల్లాలో. ప్రస్తుతం చిత్తూరు జిల్లా చూద్దాం మనం. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు ఉన్న పర్సంటేజ్ చూద్దాం. చిత్తూరు పార్లమెంట్ అంటే చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పదకొండు పాయింట్ నలభై ఐదు శాతం, అదేవిధంగా పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పదమూడు పాయింట్ పదిహేను శాతం, నగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, గంగాధర నెల్లూరు జిల్లా అసెంబ్లీ స్థానంలో పదమూడు పాయింట్ యాభై ఎనిమిది శాతం, అదేవిధంగా చిత్తూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పదకొండు పాయింట్ యాభై ఆరు శాతం, అదేవిధంగా పూతపట్టు పూతలపట్టు నియోజకవర్గంలో పది పాయింట్ నలభై ఎనిమిది శాతం, అదేవిధంగా పలమనూరులో పద్నాలుగు పర్సెంట్, కుప్పం అసెంబ్లీ స్థానం అంటే చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్న కుప్పం అసెంబ్లీ నియోజకవర్గంలో తొమ్మిది గంటల వరకు తొమ్మిది పాయింట్ డెబ్బై రెండు శాతం ఓటు నమోదైంది చిత్తూరు జిల్లాలో. అదేవిధంగా ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో కాన్స్టిట్యున్సీ వైజ్గా పోలింగ్ శాతం ఎంత నమోదైందో చూద్దాం. కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది మంది తొమ్మిది వందల ముప్పై పదమూడు మంది ఓటర్లు ఉండగా అక్కడ పర్సంటేజీ పన్నెండు పాయింట్ ఇరవై ఏడు శాతం నమోదైంది. అదేవిధంగా కావలి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆరు పాయింట్ అరవై శాతం, అదేవిధంగా ఆత్మకూరులో ఎనిమిది శాతం, అదేవిధంగా కొవ్వూరులో పదహారు శాతం, నెల్లూరు సిటీలో ఎనిమిది పాయింట్ నలభై శాతం, నెల్లూరు రూరల్లో పదకొండు పాయింట్ పదమూడు శాతం, సర్వేపల్లి నియోజకవర్గంలో లెవెన్ పాయింట్ ఫోర్టీన్ పర్సెంట్. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో రాజాంలో పది పాయింట్ యాభై ఒక శాతం, చీపురుపల్లిలో అంటే బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు చీపురుపల్లి నియోజకవర్గం విజయనగరం జిల్లాలో, అక్కడ పదకొండు పాయింట్ అరవై ఐదు శాతం, బొబ్బిలిలో పదకొండు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం, గజపతి నగరంలో పది పాయింట్ ముప్పై రెండు శాతం, విజయనగరంలో పది పాయింట్ ఎనభై నాలుగు శాతం, నెల్లిమర్లలో ఎనిమిది పాయింట్ ఇరవై ఒక శాతం, శృంగవరపుకోటలో పదకొండు పర్సెంట్, విశాఖపట్నం జిల్లాలో ప్రస్తుతానికి ఇప్పటివరకు నమోదైన పోలింగ్ శాతాన్ని చదువుదాం. ఎస్కోట పది percent, Bheemili seven point nine one percent, Visakha Visakha east nine point five forty percent, Visakha south four point eighty three, Visakha north thirteen percent, Visakha west eleven percent twenty eleven point twenty percent, Gajuwaka seventeen point two three percent. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా అంటే విడిపోయిన నరసాపురం పార్లమెంట్ పశ్చిమ గోదావరి జిల్లాలో పోలింగు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు ఆచంట లెవెన్ పర్సెంట్, పాలకు పాలకో Palakollu eleven percent, Bhimavaram nine point twelve percent, Undi ten point forty five percent, Tanuku eight point seventy eight, Tadepalligudem eight point two percent. టోటల్గా average nine point six one percent పశ్చిమ గోదావరి జిల్లా అంటే నరసాపురం పార్లమెంట్లో పో పోలింగ్ నమోదైంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. పోలింగ్ కేంద్రాల వద్ద ప్రజలు ఇంకా ఇప్పటికి కూడా బారులు తీరే ఉన్నారు. మరి ఎక్కువ శాతం మహిళలు ఓటు హక్కు వినియోగించడానికి క్యూ లైన్లో నిలబడ్డారు పోలింగ్ కేంద్రాల వద్ద. మరి మహిళలు ఓట్ బ్యాంకు దేనికి సంకేతం? మహిళా ఓట్ బ్యాంకు మరి ఏ విధంగా ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారో, మరి వేల సంఖ్యలో మహిళలు ఉన్న తీరు చూస్తే మరి ఏ పార్టీకి ఎక్కువగా ఓట్లు పడనున్నాయనేది ఇప్పటికే రాజకీయ పార్టీలు ఒక అంచనాకు వచ్చారు. ఏదేమైనా మహిళల ఓట్లే ఇవాళ కీలకంగా మారే మరి మహిళా ఓటు ఏ పార్టీ పడితే ఆ పార్టీ మరి భవిష్యత్తులో మరి అధికారంలోకి రావడానికి మరి మహిళా ఓట్ బ్యాంకును బట్టి చూస్తే అర్థమయ్యే పరిస్థితి తాజాగా కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.